Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని చదువుకుందాం. రాబోవు దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇదే యెహోవా వాక్కు అని ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ హెచ్చరిక అంటే, మీకు క్షామము కలుగుతూ ఉంది, కరువులు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, శ్రమలు కలుగుతాయి, వ్యాధులు కలుగుతాయి, భయంకరమైన శిక్ష కలుగుతూ ఉన్నది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని అంటే, యెహోవా మాట వినకపోవుట చేత మీకు క్షామము కలుగును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. యెహోవా మాట వినకపోతే ఎలాంటి క్షామం మనకు కలుగుతూ ఉన్నది అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే మొదటి సంతానమైనటువంటి ఆదాము అవ్వల నుంచి గనక మనం గమనించినట్లయితే ప్రియులారా, వాక్యాలు మనకు చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాయి. ఆదాము అవ్వలను బట్టి మనకు నేల శపించబడింది, నేల శపించబడ్డది. ఆదాము అవ్వల వారు చేసిన ఆజ్ఞ అతిక్రమం, దేవుని మాట వినకపోవట చేత నేల శపించబడమే కాకుండా అవ్వ యొక్క గర్భవేదనలు అధికమైపోయాయి. వారు దేవుని మాట వినకపోవటం వలననే మనకు మరణము సమీపించింది, మరణం మనకు వచ్చింది. లేకపోతే వాళ్ళు గనక దేవుని మాట వినకుండా, దేవుని మాట విని వాళ్ళు ఆజ్ఞ అతిక్రమించకుండా ఉండింటే గనక ఈరోజు మరణం అనేదే ఉండేది కాదు. కానీ వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించి వేశారు గనక ఈరోజు నేల శపించబడ్డది గనక ఎంత ప్రయాసపడుతూ వ్యవసాయం చేసి పంట పండించుకొని తినాల్సి వస్తుంది. ఎంత వ్యవసాయం చేసినా కూడా పంట చేతికి రావట్లేదు. స్త్రీ ప్రసవ వేదన చాలా అధికమైపోయింది, చాలా అధికమైపోయింది. ఆ ప్రసవ వేదన పడలేక నేడు అనేక ఆపరేషన్లు జరుగుతున్నాయి.
చూడండి ప్రియులారా, ఆ విధంగానే మనం గమనిస్తే లేఖనం సెలవిస్తుంది, మనుషునికి మరణము కూడా సమీపించింది దేవుని మాట వినకపోవుట వలన అని దేవుని లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, ఒక స్థితి దేవుడు మనకు కలగజేసినప్పుడు, ఒక అర్హత దేవుడు మనకు కలగజేసినప్పుడు, అది సంఘంలో కావచ్చు, పరిచర్యలో కావచ్చు, సేవకునిగా కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, నీ ఇంట్లో కావచ్చు, సమాజంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువులో, నీకెక్కడైనా సరే నీకు ఒక స్థితి అనేది దేవుడు కలగజేసినప్పుడు దేవుని మాటలు విని నువ్వు అంగీకరిస్తే ఆ కలగజేసిన స్థితిలో నువ్వు చిన్న పరిచారకుడివై ఉండవచ్చు, ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్తావు. ఒక ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, దేంట్లో అయినా కానీ దేవుని మాటలు విని లోబడినంత కాలము నువ్వు ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతావు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మాటలు తృణీకరించి వేస్తావో, దేవుని మాటలు ఆజ్ఞ ఆజ్ఞలు నువ్వు తృణీకరించి వేస్తావో, అప్పుడు దేవుడు కూడా నిన్ను తృణీకరించి వేస్తాడు. సౌలు అంటాడు కదా, రాజు అయినటువంటి సౌలు, అయ్యా నేనెంతటి వాడను, నా గోత్రము నేను నా గోత్రము ఏ పాటిది నన్ను రాజు చేయడానికి, ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు, ఇంత గొప్ప స్థాయిలో ఉంచుటకు నేనెంతటి వాడను అన్నాడు. దేవుని కృప, దేవుని ప్రేమ నీకు అనుగ్రహించాడు. నీకు అర్హత లేకపోయినా, నీకు యోగ్యత లేకపోయినా, అది ఉద్యోగంలో కానీ, నీ చదువులో కానీ, వ్యాపారంలో కానీ, సంఘములో కానీ, సమాజంలో కానీ దేవుడు నిన్ను ప్రేమించి ఒక ఉన్నతమైన స్థితిని ఇచ్చాడు. ఆ స్థితి నుంచి నువ్వు ఇంకా పైకి రావాలి అని అంటే దేవునికి లోబడి ఉండవలసిన వాడివై ఉన్నావు. దేవుని మాట వినకపోతే సౌలు తృణీకరించబడినట్లుగా లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూస్తాం. సౌలు తృణీకరించబడినట్లుగా మనము కూడా తృణీకరించబడతామనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుడు సౌలును తృణీకరించి వేసిన తర్వాత ఆయన వెళ్ళి పొట్టేళ్ళు అర్పిస్తూ ఉన్నాడు. రకరకాల ధూపములు దేవునికి వేస్తూ ఉన్నాడు. దేవుడు ఏవి అంగీకరించట్లేదు. నీ దహన బలుల కంటే దేవుని మాట వినుట శ్రేష్టము అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. శ్రేష్టం ఏది శ్రేష్టమైనదంటే దేవుని మాట వినుట శ్రేష్టమని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఒకసారి మూలవాక్యం మరలా చదువుకుందాం. రాబోవు దినములందు క్ష దేశములో నేను క్షామం పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాట వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును, క్షామముగా ఉండునని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.
నేల శపించబడిన గల కారణం, మరణం రావడానికి గల కారణం ఏంటి? ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎందుకు వచ్చాయి? తృణీకరించి వేయబడడానికి గల కారణం, ఇవన్నీ ఎలా వచ్చాయి? గర్భవేదన అధికం కావడానికి కారణం మనము దేవుని మాటను నిర్లక్ష్యం చేయుట. దేవుడు సెలవిచ్చాడు, ఇదిగో అబ్రహాము ప్రార్థన బట్టి, అబ్రహామును ప్రేమించిన దానిని బట్టి లోతు కుటుంబాన్ని ప్రేమించి లోతు కుటుంబంతో తెలియజేస్తాడు కదా, మీరు వెనకాలకు తిరిగి చూడకుండా పారిపోండి, ఈ పట్టణాన్ని నాశనం చేస్తూ ఉన్నాను, ఒకవేళ మీరు కూడా వెనకకు తిరిగి చూస్తే నాశనం అయిపోతారు, వెళ్ళండి అని అంటే లోతు భార్య వెనకకు చూస్తేనే నాశనం అవుతారా, శపించబడతారా అని చెప్పి రివర్స్గా ఆలోచన చేసి ఆజ్ఞ అతిక్రమించి వేసి వెనకాలకు తిరిగి చూసింది. భయంకరమైన శాపగ్రస్తురాలుగా ఉప్పు స్తంభముగా మారిపోయింది. చూడండి ప్రియులారా, ఎందుకు ఇలాంటి కార్యాలు మన జీవితాల్లో జరుగుతూ ఉన్నాయనంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, మాట వినకపోవుట చేత. అపోస్తల కార్యములు ఇరవయవ అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి. ఆ ఇరవై అధ్యాయంలో రాయబడిన మాట ఏమిటంటే, అపోస్తలుడైనటువంటి పౌలు ప్రసంగము చేయుచు ఉన్నాడట. సంఘములో అపోస్తలుడైనటువంటి పౌలు బల్ల ఆరాధన జరిగిన తర్వాత, రొట్టె విరిచే కార్యక్రమం జరిగిన తర్వాత ఆయన బోధ చేస్తూ ఉన్నాడట. అనగా వాక్యం చెప్తున్నాడు, దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఒక యవనస్తుడు కిటికీలో కూర్చొని ఇలా వెనకకు ముందుకు వెనకకు ముందుకు ఊగుతూ వాక్యం వింటున్నాడట. ఒకసారి గాఢ నిద్రలోనికి వెళ్ళిపోయాడు. ఆ మిద్దె మీద నుంచి వచ్చి కింద పడి ప్రాణం విడిచి చనిపోయాడు. చూడండి ప్రియులారా, దేవుని మాటలు వినుట విషయంలో ఎంత అజాగ్రత్తగా మనం ఉంటే అంత నష్టాన్ని తెచ్చుకుంటాం, అంత క్షామము తెచ్చుకుంటాం. ఎంతగా దేవుని వాక్యానికి భయపడి లోబడి ఆయన మాటలు వింటూ నువ్వు ముందుకు వస్తే అంతగా నువ్వు హెచ్చింపబడతావు. దేవుని మాటలు ఎంత నిర్లక్ష్యం చేస్తే అంత క్షామము, కరువు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు వస్తాయి. కనుక దేవునికి భయపడదాం, దేవునికి లోబడదాం, దేవుని మాటలు శ్రద్ధగా విందాం, దేవుడిచ్చే దైవ ఆశీర్వాదాలు పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తున్నది, ఆయన మాట వినకపోతే క్షామము, ఆయన మాట వింటే ఆశీర్వాదము అని వాక్యం సెలవిస్తుంది. కనుక వినేవాడివిగా ఉన్నావా, తృణీకరించేవాడివిగా ఉన్నావా? ఒకసారి మనల్ని మనమే పరిశీలన చేసుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపచేయమని, నీ మాటలు తృణీకరించకుండా నీ మాటలకు లోబడి జీవించటకు సాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.